D seven news ప్రేక్షకులకు నమస్కారం. వర్షాకాలం వస్తూనే అనేక రోగాలను తీసుకువస్తుంది. ఏడాదిలో ఈ కాలంలోనే చాలా మంది అనారోగ్యాల బారిన పడుతుంటారు. రోగాలు వచ్చిన వారితో ప్రభుత్వ, ప్రైవేట్ హాస్పిటల్ అన్ని కిక్కిరిసిపోతుంటాయి. అయితే రోగ నిరోధక శక్తి అధికంగా ఉంటే ఎలాంటి రోగాన్ని అయినా సరే తట్టుకునే శక్తి లభిస్తుంది. అందుకని ఈ సీజన్లో రోగ నిరోధక శక్తిని పెంచే ఆహారాలను తినాలి. అలాంటి ఆహారాల్లో పొడగంటి కూర కూడా ఒకటి. వర్షాకాలంలో చాలా మంది మిర్చి బజ్జీల లాంటి చిరుతిళ్లను తినేందుకు ప్రాధాన్యతనిస్తారు.
కానీ ఆరోగ్యకరమైన ఆహారాల గురించి పట్టించుకోరు. ఆరోగ్యకరమైన ఆహారాలను ప్రతి సీజన్లోనూ తినాల్సిందే. దీంతో ఇమ్యూనిటీ పెరిగి సీజనల్ వ్యాధులు రాకుండా ఉంటాయి. సీజనల్ వ్యాధులకు అడ్డుకట్ట వేసేందుకు కూడా పొన్నగంటి కూర ఎంతగానో పనిచేస్తుంది. దీన్ని ఈ సీజన్ లో ఆహారం భాగంగా చేసుకుంటే అనేక లాభాలను పొందవచ్చని ఆరోగ్య నిపుణులు చెబుతున్నారు. వంద గ్రాముల పొన్నంగంటి కూరను తింటే లభించే క్యాలరీలు దాదాపుగా సున్నా అనే చెప్పాలి. ఈ ఆకుకూరను తింటే ప్రోటీన్లు సమృద్ధిగా లభిస్తాయి. ఫైబర్ అధికంగా ఉంటుంది. అలాగే vitamin A, C, B two, B three కూడా లభిస్తాయి. ఈ ఆకుల్లో iron, calcium, potassium, magnesium, zinc, phosphorus అధికంగా ఉంటాయి. ఇవన్నీ పోషకాహార లోపాన్ని తగ్గిస్తాయి. శరీరానికి పోషణ లభించేలా చేస్తాయి. దీంతో రోగాల బారిన పడకుండా ఉంటారు. పొన్నగంటి కూరలో బీటా కెరోటిన్ అధికంగా ఉంటుంది. ఇది మన శరీరంలో విటమిన్ ఏ గా మారుతుంది. అందువల్ల ఈ ఆకుకూరను తింటే కంటి చూపు మెరుగుపడుతుంది. కళ్ళు ఆరోగ్యంగా ఉంటాయి. ముఖ్యంగా వయసు మీద పడడం వల్ల కళ్ళలో వచ్చే శుక్లాలు రాకుండా అడ్డుకోవచ్చు. కంటి రెటీనా సురక్షితంగా ఉంటుంది. కంటి చూపు తక్కువగా ఉన్నవారు ఈ ఆకుకూరను రోజు తింటుంటే ఎంతగానో ప్రయోజనం ఉంటుంది.
ఇలాంటి మరింత ఇంట్రెస్టింగ్ న్యూస్ కోసం చూస్తూనే ఉండండి D seven news. ఒక్క నిమిషం ఆగండి. D seven news ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. D seven news నిరంతరం ప్రతిక్షణం.